సార్కోమా క్యాన్సర్ అవగాహన మాసం సందర్భంగా క్యాన్సర్ వ్యాధి లక్షణాలు, నిర్ధారణ, నివారణ చర్యలపై ప్రత్యేక చర్చా కార్యక్రమం ఇప్పుడు వింటారు.
Akashvani శ్రోతలకు నమస్కారం. క్యాన్సర్ ఓ ప్రమాదకారి, నిశ్శబ్దంగా ఉండి ప్రాణాలను హరిస్తుంది. శరీరంలో అనూహ్యంగా కనిపించే మార్పులను పసిగట్టినట్లయితే ఈ వ్యాధిని తొందరగా గుర్తించడానికి వీలవుతుంది. అసలు క్యాన్సర్ అంటే ఏమిటి, దాని లక్షణాలు, పరిణామాలు, వ్యాధి నిర్ధారణ, స్క్రీనింగ్ టెస్టులు తదితర ఎన్నో విషయాల గురించి వివరించేందుకు Vijayawada మణిపాల్ హాస్పిటల్ ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ జి కృష్ణారెడ్డి గారు ఈరోజు మన Akashvani స్టూడియోలో మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ కృష్ణారెడ్డి గారు.
నమస్తే మేడం, Akashvani శ్రోతలకు నమస్కారం.
సార్, అసలు క్యాన్సర్ అంటే ఏమిటి? యాక్చువల్గా క్యాన్సర్ పేరు చెప్పగానే అందరూ భయపడుతూ ఉంటారు కదా. సో అసలు ముందుగా మనం దీని గురించి కొంచెం సేపు మాట్లాడుకుందాం. అసలు క్యాన్సర్ అంటే ఏంటి?
సి క్యాన్సర్ అంటే ఏంటంటే ఇప్పుడు మన శరీరం అంతా చాలా కణాలతో నిర్మించబడి ఉంటుంది. ఈ కణాల పుట్టుకదల్లో కానీ, ఈ కణాలు పెరిగిన తర్వాత ఒక వయసు వచ్చిన తర్వాత అవి చనిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. ఇదంతా ఒక రెగ్యులేటెడ్ ప్రాసెస్, అంటే ఇది ఒక నియంత్రణమైన పద్ధతిలో ఈ కణ పుట్టుదల, చనిపోయిన తర్వాత దాని వయసు అయిపోయిన తర్వాత చనిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ కణం పుట్టేటప్పుడు కానీ, కణ విభజన జరిగిన జరిగే సమయంలో కానీ ఆ కణ విభజన అదుపు తప్పినా, లేదా వయసు మళ్ళిన కణాలు చనిపోవాల్సిన అప్పుడు చనిపోకుండా అలాగ ఉండటం వల్ల అవి పెరిగిపోయి మనకి క్యాన్సర్గా రూపాంతరం చెంది మనకి బాడీలో వేరే పార్ట్స్కి వీటికన్నిటికీ పాకటానికి అవకాశం ఉంటుంది. సో స్థూలంగా ఏంటంటే అదుపు లేని కణ విభజన వలన కానీ, వయసు మళ్ళిన కణాలు చనిపోకపోవటం వల్ల కానీ ఆ కణాలు మనకి క్యాన్సర్ కణాలుగా మారి మనల్ని ఇబ్బంది పెడతాం జరుగుతుంటుంది.
ఓకే డాక్టర్ గారు, అసలు క్యాన్సర్లో అంటే బ్రెస్ట్ క్యాన్సర్ అని, లంగ్ క్యాన్సర్ అని, బ్లడ్ క్యాన్సర్ అని ఇలా చెప్తూ ఉంటారు కదా. అసలు క్యాన్సర్లో ఎన్ని రకాలు ఉంటుంది?
సి మనం స్థూలంగా క్యాన్సర్స్ని ఏంటంటే రెండు రకాలుగా విభజించుకోవచ్చు. ఒకటి ఈ సాలిడ్ క్యాన్సర్స్, రెండోది blood related cancers. Solid cancers అంటే ఏంటంటే ఇంతకుముందు మీరు అన్నట్టుగా రొమ్ము క్యాన్సర్ కానీ, ఊపిరితిత్తుల క్యాన్సరు, లేకపోతే పొట్ట క్యాన్సరు, ఆహారనాళం, వీటన్నిటినీ కూడా మనం సాలిడ్ క్యాన్సర్స్ కింద పరిగణిస్తాం. బ్లడ్ రిలేటెడ్ క్యాన్సర్స్ అంటే మన సైన్స్ పరంగా అయితే హిమటలాజికల్ క్యాన్సర్స్ అంటాం. ఈ రక్తము, రక్త కణాలకు సంబంధించిన క్యాన్సర్స్ని వాటిని మనం ఈ హిమటలాజికల్ క్యాన్సర్స్ అంటాం. వాటిలో ముఖ్యంగా ఏంటంటే బ్లడ్ క్యాన్సర్స్. బ్లడ్ క్యాన్సర్స్ మళ్ళీ acute blood cancers, chronic blood cancers ఉంటాయి. అలాగే లింఫోమా, హాడ్జ్కిన్స్ లింఫోమా అని, నాన్ హాడ్జ్కిన్స్ లింఫోమా అని, మల్టిపుల్ మైలోమా అని, ఇలాగా బ్లడ్ రిలేటెడ్ క్యాన్సర్స్ని మనం హిమటలాజికల్ క్యాన్సర్స్ అని, మిగతా వాటిని అన్నింటినీ సాలిడ్ క్యాన్సర్స్ అని అంటాం మనం.
డాక్టర్ గారు, అసలు సుమారు మన దేశ జనాభాను పరిశీలిస్తే ఎంతమంది ఈ క్యాన్సర్ వ్యాధిన బారిన పడుతూ ఉంటారు?
సి మనం గణాంకాలను గనక పరిశీలించినట్టయితే సుమారుగా మన భారతదేశంలో ప్రతి లక్ష మందిలో ఒక వంద మంది సంవత్సరానికి క్యాన్సర్ బారిన పడటం జరుగుతూ ఉంటుంది. అంటే దాదాపుగా ప్రతి వెయ్యి మందిలో ఒకరు ఒక సంవత్సరంలో క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉందన్నమాట. సో మన పాపులేషన్ చాలా పెద్దది కాబట్టి మనకి మనకి ఉన్న ఈ నూట నలభై కోట్ల జనాభాలో మనం లక్షకి వంద మంది వేసుకున్నా కూడా మన దేశంలో చాలామంది క్యాన్సర్ బారిన పడటం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం కామన్గా ఏ క్యాన్సర్స్ వస్తాయి ఏంటి అన్నది మనం కనుక పరిశీలించినట్టయితే మహిళల్లో కనుక చూసుకుంటే రొమ్ము క్యాన్సర్ ప్రథమ స్థానంలో ఉంటుంది. సో తర్వాత గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ లేదా సర్విక్స్ క్యాన్సర్ అంటాము. సో మహిళల్లో రొమ్ము క్యాన్సరు, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ఈ రెండు క్యాన్సర్స్ కలిపి దాదాపుగా నలభై నుంచి నలభై ఐదు శాతం క్యాన్సర్స్ ఈ రెండే ఉంటాయి. ఇక పురుషుల్లో చూసుకున్నట్టయితే ఊపిరితిత్తుల cancer, prostate cancer, head and neck cancer అంటే మనకి మన ఏరియాలో ఈ నోటికి సంబంధించిన క్యాన్సర్స్ ఇవన్నీ చాలా కామన్గా ఉంటాయి. ఇవి స్టమక్ క్యాన్సర్ ఇవి కామన్గా ఉంటాయి. అదే మనం చిన్నపిల్లల్లో చూసుకుంటే మోస్ట్ కామన్గా వచ్చే క్యాన్సర్స్ వాళ్ళల్లో లుకీమియాస్, బ్రెయిన్ క్యాన్సర్ మోస్ట్ కామన్గా రావటం జరుగుతూ ఉంటుంది.
డాక్టర్ గారు, అసలు క్యాన్సర్ రావడానికి గల ప్రధాన కారణాలేమిటి?
సి క్యాన్సర్ రావటానికి మనం స్థూలంగా చూసుకున్నట్టయితే అన్ని క్యాన్సర్స్కి పలానా కారణాల వల్ల మనకి క్యాన్సర్ వచ్చిందని మనం చెప్పలేము. కానీ దాదాపుగా ఒక ముప్పై ఐదు శాతం క్యాన్సర్ చూసుకున్నట్టయితే పలానా కారణం వల్ల ఈ క్యాన్సర్ వచ్చి ఉండొచ్చు అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. సో ఈ కారణాలలో మనం ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏంటంటే పొగాకు. పొగాకు పొగాకు రిలేటెడ్ ప్రొడక్ట్స్ ఏవైనా సరే ఏ రూపంలో తీసుకున్నా కూడా ఈ పొగాకు అనేది ఈ మంచిది కాదు. ఈరోజు మనం క్యాన్సర్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి క్యాన్సర్ గురించి చెప్తున్నాము. బట్ ఇన్ జనరల్గా ఈ పొగాకుతోటి శరీరంలో చాలా భాగాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. వాటిలో ప్రధానంగా క్యాన్సర్ ఒకటి. ఈ పొగాకులో దాదాపుగా మాకు ఒక నాలుగు వేల కెమికల్స్ ఉంటాయి. ఈ నాలుగు వేల కెమికల్స్లో సుమారుగా ఒక నలభై కెమికల్స్ క్యాన్సర్ కారణమైన కెమికల్స్ ఉంటాయి. సో ఇది ఏ రూపంలో తీసుకున్నా కూడా ఇది చాలా ముఖ్యమైన కారణం క్యాన్సర్ రావటానికి. ఉదాహరణకు కొన్ని క్యాన్సర్స్ అంటే ఊపిరితిత్తుల క్యాన్సరు, నోటి క్యాన్సరు, గొంతు క్యాన్సరు, ఆహారనాళం cancer, stomach cancer, kidney cancer, bladder cancer, blood cancer, ఇట్లాగా ఈ లిస్టు చాలా పెద్ద లిస్టు. పొగాకు కాకుండా రెండవది ఏంటంటే ఆల్కహాల్. ఆల్కహాల్ కూడా మన శరీరానికి మంచిది కాదు. దానివల్ల కూడా క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఆల్కహాల్ అలవాటు ఉన్న వాళ్ళకి పొగాకు అలవాటు కనుక ఉన్నట్టయితే వాళ్ళ క్యాన్సర్ వచ్చే రిస్క్ ఇంకా ఎక్కువగా ఉంటుంది.
అంటే ఈ రెండు అలవాట్లు ఎక్కువగా ఉన్న వాళ్ళకి.
ఈ రెండు అలవాట్లు ఎక్కువగా ఉంటే ఈ రెండు అలవాట్లు ఉన్న వాళ్ళకి క్యాన్సర్ రిస్క్ ఎక్కువ అవుతుంది. అంటే ఇప్పుడు మీకు వన్ ప్లస్ వన్ టూ కాకుండా ఓన్లీ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి ఒక రిస్క్ ఉంటే, ఓన్లీ పొగాకు తీసుకునే వాళ్ళకి ఒక రకమైన రిస్క్ ఉంటే, ఈ రెండు అలవాట్లు ఉన్న వాళ్ళకి ఈ రెండు ఇండివిజువల్గా ఉండే వాళ్ళ రిస్క్ కన్నా కూడా ఎక్కువ రిస్క్ ఉంటుంది. సో అది చాలా ముఖ్యంగా ఆలోచించుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఎక్కువ శాతం మంది ఈ ఆల్కహాల్ అలవాటు ఉన్న వాళ్ళకి పొగాకు అలవాటు కూడా ఉండే అవకాశం ఉంటుంది.
అవును.
ఇది చాలా ముఖ్యమైనది. మిగతా కారణాలు కనుక మనం చూసుకుంటే ఒకటి ఇన్ఫెక్షన్స్. మనకి కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ వలన క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. వాటిలో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన ఇన్ఫెక్షన్ ఏంటంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఇన్ఫెక్షన్. ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఇన్ఫెక్షన్ అనేది ఏంటంటే మనకి గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ రావటానికి అవకాశం ఉన్న ఇన్ఫెక్షన్ ఇది. ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల దాదాపుగా డెబ్బై శాతం గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ అంటే సర్విక్స్ క్యాన్సర్స్ the virus వల్ల వస్తుంది. కాకపోతే ముఖ్యమైన విషయం ఏంటంటే మనకిప్పుడు దీనికి టీకా అందుబాటులో ఉంది.
ఓకే.
సో ఈ టీకా కనుక మనం తీసుకోగలిగితే, మన పిల్లలకి కనుక మనం ఇవ్వగలిగితే వాళ్ళని ఈ వైరస్ వల్ల వచ్చే ఈ క్యాన్సర్ బారి నుంచి మనం రక్షించుకునే అవకాశం ఉంటుంది. సో ఇక హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ కాకుండా మిగతా రకాల వైరస్ వైరస్లు చాలా ఉన్నాయి. ఉదాహరణకి hepatitis B, hepatitis C virus, మిగతా కొన్ని బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే మనకి టీకాలు అందుబాటులో ఉన్న ఇంకొక వైరస్ ఏంటంటే హెపటైటిస్ బి వైరస్. సో ఈ హెపటైటిస్ బి వైరస్ కూడా ఏంటంటే లివర్ డ్యామేజ్ని కలుగజేసి దానివల్ల లివర్ క్యాన్సర్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు నలభై సంవత్సరాల వయసు అంతకన్నా ఎక్కువ వయసు ఉన్నోళ్ళు, వీళ్ళు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వీళ్ళకి ఆ వ్యాక్సిన్ అందుబాటులో ఉండుండకపోవచ్చు. ఈ వయసులో ఉన్నోళ్ళు ఈ రోజైనా సరే చూసుకొని దానికి వ్యాక్సినేషన్ చేసుకోవచ్చు. బట్ ఈ గత పదిహేను ఇరవై ఆరు పాతిక సంవత్సరాల పిల్లలకి మటుకు ఇది యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో భాగంగా అందరికీ తప్పనిసరిగా ఈ వ్యాక్సిన్ జరుగుతుంది. ఇక ఇవి కాకుండా మనం వేరే ఇతర కారణాలు చూసుకున్నట్టయితే హెరిడిటరీ క్యాన్సర్స్ అంటే వంశపారంపర్యంగా వచ్చే క్యాన్సర్స్. దాదాపుగా ఐదు నుంచి పది శాతం క్యాన్సర్స్ వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వంశపారంపర్యంగా వచ్చే క్యాన్సర్స్లో ముఖ్యంగా మనం గమనించదగ్గ క్యాన్సర్స్ ఏంటంటే ఒకటి రొమ్ము క్యాన్సరు, రెండోది ఓవరీ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్ అంటాం, తర్వాత పెద్దపేగు క్యాన్సర్స్, కోలాన్ క్యాన్సర్స్. ఇవి కామన్గా ఎక్కువ శాతం మందిలో ఈ క్యాన్సర్స్ హెరిడిటరీగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడు వీళ్ళకి హెరిడిటరీ అని మనం గుర్తిస్తాము అంటే ఒకే సైడ్ ఫ్యామిలీలో ఈ క్యాన్సర్ సిండ్రోమ్స్ అసోసియేటెడ్గా ఉన్న క్యాన్సర్స్ మోర్ దాన్ వన్ జనరేషన్లో ఉన్న, లేదా తక్కువ వయసులో ఈ రొమ్ము క్యాన్సర్ బారిన పడటం కానీ, ఓవరీ క్యాన్సర్ బారిన పడటం కానీ, లేదా ఒక మనిషిలోనే రెండు క్యాన్సర్స్ ఉండటం, లేదా ఒక మనిషిలోనే రెండు రొమ్ములకి క్యాన్సర్ రావటం, ఇట్లాంటి హిస్టరీ, ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళకి మేము ఖచ్చితంగా ఈ హెరిడిటరీ టెస్టులు, జీన్ టెస్టులు అందుబాటులో ఉన్నాయి ఈ రోజున. అవి చేయించుకోమని చెప్తాము. అవి చేయించుకొని ఒకవేళ వాళ్ళకి పొరపాటున అది పాజిటివ్ కనుక వచ్చుంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా మనం చేసే అవకాశం ఉంది ఈరోజు. ఈ విధంగా టెస్టులు చేయటం ద్వారా మనం క్యాన్సర్ బారిన పడకుండానే ముందుగానే ఈ జన్యుపరమైన లోపం ఉన్నది అని మనం గుర్తించగలిగితే వాళ్ళకి సపరేట్గా స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. అలాగే కొన్ని రకాల క్యాన్సర్స్కి క్యాన్సర్ రాకుండా సర్జరీస్ కూడా అందుబాటులో ఉన్నాయి. రిస్క్ రిడక్షన్ సర్జరీస్ అంటాం. ఉదాహరణకి రొమ్ము క్యాన్సర్ అను, ఓవరీ క్యాన్సర్ ఇట్లాంటి వాటికి మనం క్యాన్సర్ రాకుండా ముందుగానే సర్జరీలు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇవి
డాక్టర్ గారు, ఇక్కడ ఒక ప్రశ్న. క్యాన్సర్ వచ్చిన వాళ్ళు మిగిలిన వాళ్ళతో పోలిస్తే అంటే యాజ్ it ఈస్గా వాళ్ళలాగానే ఉంటారా, లేదు అంటే వాళ్ళలో ఏమన్నా కొంచెం లక్షణాలు ఏమన్నా మనకి వెరైటీగా కనిపిస్తాయా, లేదంటే అసలు క్యాన్సర్ ఈయనకు వచ్చింది అని మనం ఎలా నిర్ధారిస్తాం?
సి ఇప్పుడు వాళ్ళు వేరుగా ఉండటం అనేది ఉండదు. సో అట్లా అని చెప్పేసి మనం ఇప్పుడు కొన్ని రకాల క్యాన్సర్స్, కొన్ని రకాల లక్షణాల వల్ల క్యాన్సర్ ఖచ్చితంగా ఉందని కానీ అసలు లేదని కానీ మనం చెప్పలేము. కానీ కొన్ని కామన్ లక్షణాలు అయితే ఉన్నాయి. ఆ లక్షణాలు క్యాన్సర్ రిలేటెడ్ సిమ్టమ్స్ అంటాము. అలాంటివి ఉన్నప్పుడు మటుకు తప్పనిసరిగా డాక్టర్ని సంప్రదించాలి. వాటిలో ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు మనకి నోట్లో ఎర్ర మచ్చలు, తెల్లటి మచ్చలు, నొప్పి లేని పుండ్లు రావటం, శరీరంలో ఎక్కడైనా నొప్పి లేకుండా కణుతులు రావటం, రొమ్ము చర్మం దళసరవ్వటం, రొమ్ము చనుమొన నుంచి రక్తస్రావం లాంటిది రావటం, లేకపోతే దాంట్లో గడ్డ తగలటం, లేదా గొంతు బొంగురు పోవటం, దగ్గు కళ్ళ దాంట్లో రక్తపు చారలు కన కనబడటం. ఒక్కొక్కసారి మనకి ఈ ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువల్ సైకిల్స్ అంటే మెన్స్ట్రువల్ సైకిల్కి మెన్స్ట్రువల్ సైకిల్కి మధ్యలో అసహజంగా రావటం, లేదా ఒక్కొక్కసారి మనకి రెగ్యులర్గా అంటే మనం మనకి ఈ మోషన్ అంటే మన విరోచనం అలవాట్లు సడన్గా మారిపోవటం. రోజు వెళ్ళేవాళ్ళు రోజుకు ఒకసారి వెళ్ళేవాళ్ళు రోజుకు ఐదు ఆరు సార్లు వెళ్ళటం, లేదా అసలు వెళ్లకుండా కాన్స్టిపేషన్ రావటం, మలబద్ధకం రావటం, ఇట్లా వాళ్ళ లక్షణాలు సడన్గా మారటం, లేదా యూరిన్లో రక్తపు చారలు రావటం, కారణం లేకుండా బరువు తగ్గటం, మోర్ దాన్ టెన్ పర్సెంట్ అంటే మన బరువులో పది శాతం కన్నా ఎక్కువ బరువుని మనం గత ఆరు నెలల్లో కనుక కోల్పోయామంటే మన ప్రమేయం లేకుండా, అది కారణం లేకుండా బరువు తగ్గటం, కారణం కనుక్కోలేని జ్వరాలు.
ఇట్లాంటి లక్షణాలు ఏవైనా ఉన్నా వెంటనే డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. ఈ లక్షణాలు ఉన్నంత మాత్రాన క్యాన్సర్ అని అని మనం ఖచ్చితంగా లక్షణం ఉంది కాబట్టి చెప్పలేము. బట్ క్యాన్సర్ ఉండటానికి చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది.
ఓకే.
సో అందుకని ఇట్లాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు వెంటనే డాక్టర్ని సంప్రదించడం, వాళ్ళకి తగిన టెస్టులు చేసుకొని జబ్బు ఉందో లేదో అన్నది నిర్ధారణ చేసుకోవటం చాలా అవసరమైన విషయం.
డాక్టర్ గారు, ఇప్పుడు మీరు చెప్పిన సిమ్టమ్స్ అన్నిటిలోకి మనం స్టార్టింగ్ స్టేజ్లోనే గనక గుర్తిస్తే, దానికి ట్రీట్మెంట్ కనుక తీసుకుంటే అది మనం మొదట్లోనే క్యాన్సర్ని నివారించవచ్చు అంటారా, లేదంటే స్టెప్ బై స్టెప్ మళ్ళీ మనం ఏమైనా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
సి ఇప్పుడు రెండు ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు ఒకటి, మనం ఈ లక్షణాలు ఉన్నాయి అంటే ఆ లక్షణాలు క్యాన్సర్ వల్ల వచ్చినాయా లేదా అని తెలుసుకోవడానికి మనం పరీక్షలు చేసుకుంటాము. ఒకవేళ ఈ క్యాన్సర్ వల్ల వచ్చినాయి అంటే వాళ్ళకి ఏ దశలో ఉన్నారు ఏంటి అన్నది జబ్బు నిర్ధారణ చేసుకొని దానికి తగ్గట్టుగా చికిత్స చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ లక్షణం వచ్చిన వాళ్ళల్లో మనం నివారించడం అంటూ ఏమి ఉండదు.
హ్మ్.
ఈ లక్షణాలు ఉన్న వాళ్ళల్లో ఈ లక్షణం క్యాన్సర్ వల్ల వచ్చిందా లేదా, క్యాన్సర్ వల్ల వచ్చిందంటే ఆ పర్టికులర్ క్యాన్సర్ ఏ దశలో ఉంది, దాని వ్యాధి నిర్ధారణ, తర్వాత చికిత్స, ఇవన్నీ ఉంటాయి. సో బట్ మీరు అడిగిన దానికి ఎక్స్టెన్షన్ ఏంటంటే నివారించుకోవటం అంటే ఒకటి మనకి ముందే పసిగట్టడానికి కొన్ని పరీక్షలు దోహదపడతాయి. వాటిని స్క్రీనింగ్ టెస్ట్లు అంటాం. స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఏంటంటే మనం పేషెంట్స్లో చేయం.
హ్మ్.
ఆరోగ్యవంతులైన వాళ్ళల్లో జబ్బు లక్షణాలు ఎవరు లేని వాళ్ళల్లో చేసే పరీక్షలనే స్క్రీనింగ్ టెస్ట్లు అంటాం. మనకి ఒకసారి ఏదన్నా ఇబ్బంది కలగజేసిన తర్వాత చేసే టెస్టులు మనం స్క్రీనింగ్ టెస్ట్లు అనం.
ఓకే.
సో ఆ విధంగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళల్లో జబ్బు లక్షణం ఎటువంటి లేని వాళ్ళల్లో మనకి టెస్టులు కొన్ని చేస్తాము. ఈ స్క్రీనింగ్ వీటిని స్క్రీనింగ్ టెస్టులు అంటాం. ఈ స్క్రీనింగ్ టెస్టులు కూడా అన్ని క్యాన్సర్స్కి మనం చేయం. మనం కామన్గా ఏ క్యాన్సర్స్ అయితే మనకి సొసైటీలో ఎక్కువగా వాటి బారిన పడుతూ ఉంటారో వాటికే స్క్రీనింగ్ టెస్టులు చేస్తాము. సో మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మహిళల్లో రొమ్ము క్యాన్సరు, గర్భాశయ ముఖ ద్వార క్యాన్సర్ చాలా కామన్ క్యాన్సర్స్, ఎక్కువ మంది రెండింటి బారిన పడతారనుకున్నాం. ఆ రెండింటికి స్క్రీనింగ్ టెస్టులు అందుబాటులో ఉన్నాయి. అట్లాగే మనకి పెద్ద పేగు క్యాన్సర్కి స్క్రీనింగ్ టెస్ట్ అందుబాటులో ఉన్నాయి. ప్రోస్టేట్ క్యాన్సర్కి స్క్రీనింగ్ టెస్టులు అందుబాటులో ఉన్నాయి. బాగా హెవీగా స్మోక్ చేసే వాళ్ళకి, హెవీ స్మోకర్స్కి ఊపిరితిత్తుల క్యాన్సర్కి స్క్రీనింగ్ చేసే అవకాశం ఉంటుంది మనకి. ఇప్పుడు మనం వీటిని ఆరోగ్యంగా ఉన్న వాళ్ళల్లో చేసే టెస్టులు ఇవి.
హ్మ్.
సో ఇవి అంటే జబ్బు లక్షణం లేకుండానే మనం వాటిలో టెస్టులు చేసి అవి గనక మనం ముందే గనక అంటే త్వరితగతిన వాళ్ళని మనం పసిగట్టి వాటిని నిర్ధారణ చేయగలిగినప్పుడు ఏంటంటే వాటిని మనం మొదటి దశల్లోనే పట్టుకోవచ్చు. సో ఎప్పుడైనా సరే ఎర్లీ స్టేజెస్ అంటే ఒకటి రెండు దశలని ఎర్లీ స్టేజ్ అంటాము.
మూడో స్టేజ్ వచ్చే వరకు లోకల్ అడ్వాన్స్డ్ అంటాం, నాలుగో స్టేజ్ చివరి స్టేజ్ ఫోర్త్ స్టేజ్ అంటాం. సో ఈ ఎర్లీ స్టేజెస్ క్యాన్సర్స్ అంటే ఒకటి రెండు దశల్లో కనుక మనం ఈ స్క్రీనింగ్ టెస్టుల ద్వారా కనుక మనం పట్టుకోగలిగితే వాళ్ళకి చికిత్స చేయటం సులభం అవుతుంది, ఖర్చు తక్కువగా ఉంటుంది, అట్లానే క్యాన్సర్ని జయించే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
డాక్టర్ గారు, ఇంతకుముందు మీరు స్క్రీనింగ్ టెస్ట్ అన్నారు కదా, సో అసలు ఈ స్క్రీనింగ్ టెస్ట్ ఎవరెవరికి చేస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ రొమ్ము క్యాన్సర్ ఇలా వచ్చిన వ్యక్తుల్లో వాళ్ళకి ఎంత కాలంలో ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది చేస్తారు?
యా సో మొట్టమొదటి ఏంటంటే మనం ఇంతకుముందు అన్నట్టుగా స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఆరోగ్యంగా ఉన్న వాళ్ళల్లో, జబ్బు లక్షణాలు లేని వాళ్ళలో చేయించుకునేది. సో మీరు ఉదాహరణకి తీసుకుంటే ఇప్పుడు రొమ్ము క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్కి మనకి స్క్రీనింగ్ టెస్టులు చే చూస్తే మనకి వేరియస్ రికమెండేషన్స్ ఉంటాయి. వాటి ప్రకారం నలభై నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపల ఉన్నోళ్ళు బ్రెస్ట్ క్యాన్సర్కి మ్యామోగ్రామ్ టెస్ట్ అనేది ఉంటుంది. అది చేయించుకోవాలనుకున్న వాళ్ళు చేయించుకోవచ్చు. నలభై ఐదు నుంచి యాభై ఐదు సంవత్సరాల వయసులో సంవత్సరానికి ఒకసారి ఈ మ్యామోగ్రామ్ టెస్ట్ అంటే రొమ్ము ఎక్స్రే అంటాం, ఇది చేయించుకోవాల్సి ఉంటుంది. అట్లానే సంవత్సరానికి ఒకసారి డాక్టర్ చేత పరీక్ష చేయించుకోవాల్సి ఉంటుంది. తర్వాత యాభై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి ఈ మ్యామోగ్రామ్ టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది మనకి రొటీన్గా ఉండే క్యాన్సర్ స్క్రీనింగ్ గైడ్లైన్స్. అంటే ఎటువంటి రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఫ్యామిలీ హిస్టరీ ఇవన్నీ లేని వాళ్ళల్లో కామన్ పీపుల్కి మనకి ఈ రొమ్ము క్యాన్సర్ స్క్రీనింగ్ గైడ్లైన్స్. ఇది కాకుండా అతి ముఖ్యమైన విషయం అంటే మనకి గైడ్లైన్స్లో లేకపోయినా కూడా ఒకటి ముఖ్యంగా మనం అందరం మాట్లాడుకోవాల్సింది, తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్. వీటిల్లో ఏంటంటే ఇప్పుడు ఎస్పెషల్లీ ఈ మెన్స్ట్రువల్ సైకిల్ నెలసరి అవుతున్న వాళ్ళు నెలసరి బ్లీడింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ప్రతి నెల ఒకసారి వాళ్ళ రొమ్ము ఎగ్జామిన్ చేసుకోవచ్చు. సో దాంట్లో భాగంగా ఏంటంటే వాళ్ళు రెండు రొమ్ముల పరిమాణం ఎలా ఉంది, అది పరిమాణంలో ఏమైనా తేడా ఉన్నాయా, చనుమొన రెండు ఒకే లెవెల్లో ఉన్నాయా, ఒకవైపు పైకి వెళ్ళినాయా లేదా, చర్మం ఎలా ఉంది, ఇట్లాంటివి వాళ్ళు పరీక్ష చూసుకోవచ్చు. అట్లానే ఎగ్జామినేషన్ సొంతగా అంటే రొమ్ముని ఫ్లాట్ ఫింగర్స్ తోటి అంటే చేతి వేళ్ళని పొడుగ్గా సాచి మనం సర్క్యులర్గా అంటే గుండ్రంగా తిప్పుతూ మన రొమ్ముని అన్ని పార్ట్స్ని, కుడి రొమ్ముని ఎడమ చేత్తో, ఎడమ రొమ్ముని కుడి చేత్తోటి గుండ్రంగా తిప్పుకుంటూ ఓ అన్ని పార్ట్స్లో రొమ్ము పార్ట్స్ అన్నిటిని పరీక్ష చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ప్రతి నెల చేసుకోవాల్సిన ఇది. పీరియడ్స్ ఆగిపోయిన వాళ్ళు అయితే మర్చిపోకుండా ప్రతి నెల ఒకటో తారీఖు పరీక్ష చేసుకోవచ్చు. ఈ విధంగా వాళ్ళ బ్రెస్ట్ గురించి వాళ్ళకి అవగాహన ఉన్నప్పుడు ఏదైనా మార్పు, ఏమాత్రం చిన్న మార్పు ఉన్నా కూడా వాళ్ళు పసిగట్టే అవకాశం ఉంటుంది. వెంటనే వాళ్ళు డాక్టర్ని సంప్రదించవచ్చు. ఇది స్థూలంగా రొమ్ము గురించి. ఇక రెండో అతి ముఖ్యమైన క్యాన్సర్ ఏంటంటే సర్విక్స్ క్యాన్సర్. ఎక్కువ మంది మహిళలు ఈ జబ్బు బారిన పడుతూ ఉంటారు. ఇది చాలా సింపుల్ టెస్ట్. మనకి ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది ఒకటి అందుబాటులో ఉంది. ప్రతి మారుమూల గ్రామంలో మనకి ప్రతి గైనకాలజిస్టు చేయగలిగే టెస్ట్. ఈ టెస్ట్ అనేది ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న మహిళలు మ్యారేజ్ అయిపోయిన తర్వాత ప్రతి మూడు సంవత్సరాలకి ఒకసారి ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది చేసుకోవచ్చు. ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళు ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ప్యాప్స్మియర్ టెస్ట్ కానీ లేదా హెచ్పివి టెస్ట్ అనేది కూడా చేయొచ్చు. మనం హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ని కూడా ఆ ప్యాప్స్మియర్లో టెస్ట్ బాగా చెక్ చేస్తారు. అది ఏదో ఒకటి అంటే రెండు కలిపి చేసుకోవచ్చు, లేకపోతే విడివిడిగా చేసుకుంటే ప్రతి మూడు సంవత్సరాలకి ప్యాప్స్మియర్, ప్రతి ఐదు సంవత్సరాలకి హెచ్పివి టెస్ట్, రెండు కలిపి చేసుకున్నట్టయితే రెండు కలిపి ఐదు సంవత్సరాలకు ఒకసారి చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్ టెస్ట్, అందరికీ అందుబాటులో ఉండేది. ఇకపోతే పెద్దపేగు క్యాన్సర్ కూడా మనకి ఎక్కువ మంది దాని బారిన పడే అవకాశం ఉంది. సో దీంట్లో భాగంగా ఏంటంటే నలభై ఐదు సంవత్సరాల వయసు వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి మనకి మలంలో రక్తము లీక్ అవుతుందా లేదా తెలుసుకోవటానికి ఒక టెస్ట్ చేస్తాం. స్టూల్ అకల్ట్ బ్లడ్ టెస్ట్ అంటాం. అది సంవత్సరానికి ఒకసారి చేయించుకోవాలి. అలాగే డాక్టర్ చేత ఎగ్జామిన్ చేయించుకోవాల్సి ఉంటుంది. డిజిటల్ రెక్టల్ ఎగ్జామినేషన్ అంటారు. వాళ్ళు రెక్టం ఎలా ఉంది ఏంటి అనేది పరీక్ష చేస్తారు. అలాగే కొలనోస్కోపీ అనే టెస్ట్, అంటే ఇది గొట్టం పరీక్ష. ఇది మొత్తం పెద్ద పేగు మొత్తం వాళ్ళు చూసి ఆ దారి మొత్తం ఎలా ఉంది ఏంటని చూసే అవకాశం ఉంటుంది. సో ఈ పెద్ద పేగు కొలనోస్కోపీ టెస్ట్ ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి చేసుకోవాలి. ఇవి కామన్గా వచ్చే క్యాన్సర్స్. ఇవి కాకుండా ఈ నోటి క్యాన్సర్స్ ఎవరిలో ఎక్కువ కామన్గా ఉంటాయంటే ఈ గుట్కాలు, పాన్ పరాగు ఇలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. ఈ అలవాటు ఉన్నవాళ్ళు డాక్టర్ని సంప్రదించి నీ నోటి పరీక్ష చేయించుకోవచ్చు. అలాగే హెవీ స్మోకింగ్ చేసే వాళ్ళల్లో లంగ్ క్యాన్సర్ గురించి స్క్రీనింగ్ అందుబాటులో ఉంది. ప్రతి ఆరు నెలలకు ఒకసారి లోడో సిటీ స్కాన్ అని చెప్పి చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ టెస్టులన్నీ ఏంటంటే ఇప్పటివరకు నేను చెప్పిన టెస్టులన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్ లేకుండా ఉన్న వాళ్ళల్లో ఉండేది. రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి సపరేట్ గైడ్లైన్స్ ఉంటాయి. అవి పర్టికులర్ డాక్టర్స్ని సంప్రదించి దానికి తగ్గ సలహా పొందాల్సి ఉంటుంది.
సార్, ఇంతకుముందు మీరు మహిళల రొమ్ము క్యాన్సర్ గురించి చెప్పారు కదా. ఆ రొమ్ము క్యాన్సర్ అంటే వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంటుందా, లేదు అంటే జనరల్గా కూడా వస్తుందా? ఒకసారి అంటే అది వచ్చాక ట్రీట్మెంట్ తీసుకున్నాక మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత తిరిగి వస్తుందంటారా?
ఇది రెండు రెండు ఉన్నాయి మీ ప్రశ్నలో. మొదటిది ఏంటంటే మనకి జన్యుపరంగా వస్తుందా రాదా అనేది. ఎస్, రొమ్ము క్యాన్సరు జన్యుపరంగా వచ్చే అవకాశం ఉన్న జబ్బు. సో వీటిలలో అంటే ఇంత ముందు అనుకున్నట్టుగా ఎవరిలో వచ్చే అవకాశం ఉంటుంది అంటే చిన్న వయసులో రొమ్ము క్యాన్సర్ బారిన పడ్డ వాళ్ళు కానీ, లేదా ఫ్యామిలీలో ఒక సైడే మోర్ దాన్ వన్ జనరేషన్లో సేమ్ క్యాన్సర్ బారిన రొమ్ము క్యాన్సర్ బారిన పడి పడి ఉండటం కానీ, లేకపోతే ఒకే వ్యక్తిలో రెండు రొమ్ము క్యాన్సర్స్ రావటం కానీ, లేదా మేల్స్లో రొమ్ము క్యాన్సర్ రావటం కానీ, లేదా ఒక వ్యక్తిలోనే రొమ్ము క్యాన్సరు, ఓవరీ క్యాన్సరు ఇట్లా వచ్చిన వాళ్ళు ఏంటంటే ఇది జన్యుపరమైన లోపం వల్ల వచ్చే అవకాశం ఉంది అని అని వాళ్ళకి టెస్టులు చేస్తాం.
ఓకే.
సో పర్టికులర్గా మనం కామన్గా మాట్లాడుకునే టెస్టులు బీఆర్సీఏ వన్, బీఆర్సీఏ టూ అనే జీన్ టెస్ట్ చేస్తాం. అది చేసిన తర్వాత మనం పేషెంట్లో అది గుర్తించిన తర్వాత, అది ఆ పర్టికులర్ పేషెంట్లో మనం అది గుర్తించిన తర్వాత వాళ్ళ తోబుట్టువుల్లో వాళ్ళ పిల్లల్లో మళ్ళీ టెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళ తోబుట్టువుల్లో ఆ జన్యుపరమైన టెస్ట్ లోపం ఉందని తెలిసినా, పిల్లలకి లోపం ఉందని తెలిసినా వాళ్ళకి సపరేట్గా మళ్ళీ వాళ్ళకి స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ గైడ్లైన్స్ ఇవ్వటం, అలాగే వాళ్ళకి క్యాన్సర్ రాకుండా ఉండటానికి కూడా కొన్ని సలహాలు ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఇది మొదటి ప్రశ్న. ఇక రెండవది, మనకి జన్యుపరమైన క్యాన్సర్ అయినా జన్యుపరమైన క్యాన్సర్ రాకపోయినా తిరగబెట్టే అవకాశం ఉందా అనేది మనం చూసుకున్నట్టయితే, మనం ఏ స్టేజ్లో వాళ్ళని నిర్ధారించాము, ఏ స్టేజ్లో పేషెంట్కి మనం చికిత్స చేసాము అనే దాన్ని బట్టి, స్టేజ్ని బట్టి ఈ వాళ్ళు సక్సెస్ అయ్యే పర్సంటేజ్ మారిపోతూ ఉంటుంది. ఎర్లీ దశలో కనుక మనం నిర్ధారణ చేయగలిగి వాళ్ళకి చికిత్స చేయగలిగితే ఎక్కువ శాతం మంది మోర్ దాన్ నైంటీ పర్సెంట్ పూర్తిగా దాని నుంచి విముక్తులయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే మనం ఈ స్క్రీనింగ్ టెస్ట్ల గురించి వీటి గురించి స్ట్రెస్ చేసేది.
డాక్టర్ గారు, అసలు క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ ఏ విధంగా చేస్తారు?
క్యాన్సర్ నిర్ధారణ చేయటం అనేది ఏంటంటే మనం అది బయాప్సీ ద్వారా, సో ఎక్కువ శాతం మంది ఏంటంటే ఎక్స్రే కానీ సిటీ స్కాన్ కానీ చేసి మన క్యాన్సర్ ఉందని చెప్ అడగటం జరుగుతూ ఉంటుంది. క్యాన్సర్ని ఎప్పుడూ కూడా బయాప్సీ టెస్ట్ ద్వారా కానీ సూది పరీక్ష ద్వారా కానీ ఏదో ఒక పరీక్ష ద్వారా నిర్ధారణ చేయాల్సి ఉంటుంది. అలా చేస్తేనే అది క్యాన్సర్ నిర్ధారణ అయినట్టు. కానీ కేవలం స్కాన్లో పట్టిన దాన్ని బట్టి అది క్యాన్సర్ ఉండటానికి అవకాశం ఉందంటాం కానీ అది నిర్ధారణ చేయడానికి ఖచ్చితంగా మనం చెప్పలేము. అసలు మనం క్యాన్సర్ గురించి ఎందుకు తెలుసుకోవాలి, ఈ ఇది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే, ఒకటి చెడు అలవాట్లు. ఈ అలవాట్ల ద్వారా మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా పొగాకు, ఆల్కహాల్ ఈ రెండు మంచివి కాదు. వీటి వల్ల మనకు క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అలవాట్లు ఉన్న వాళ్ళు అలవాట్లు మార్చుకోవాలి, మానుకోవాలి. ఈ అలవాట్లు లేని వాళ్ళకి మనం బాధ్యతగా పిల్లలకి వీళ్ళందరికీ మనం ఎడ్యుకేట్ చేసి ఈ అలవాటు బారిన పడకుండా కాపాడాల్సిన అవసరం ఉంటుంది. రెండవది vaccination. So human papilloma virus అనే దానికి వ్యాక్సిన్ అందుబాటులో ఉంది. తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసులో ఉన్న పిల్లలకి మనం ఈ వ్యాక్సిన్ సజెస్ట్ చేస్తాము. ఒక్కొక్కసారి మనకు వాళ్ళు ఆ తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసులో మనం చేయలేకపోయినా even up to twenty five twenty six years వరకు కూడా ఈ వ్యాక్సినేషన్ చేసుకోవటానికి అవకాశం ఉంది. అధిక బరువు వల్ల కూడా క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకని మనం సాధ్యమైనంత వరకు మన ఎత్తుకు తగ్గట్టుగా బరువుని మనం చూసుకోవటం ద్వారా, అధిక బరువు లేకుండా ఉండటం ద్వారా కొంతవరకు మనకి ఈ అధిక బరువు వల్ల వచ్చే క్యాన్సర్స్ నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. తరువాత ఏంటంటే రెగ్యులర్ ఎక్సర్సైజ్, ఇది చాలా ముఖ్యం. ప్రతిరోజు కనీసం ఒక ముప్పై నిమిషాల పాటు వ్యాయామం అనేది తప్పనిసరి. ఇది చేసుకోవటం ద్వారా మనం యాక్టివ్గా ఉంటాము, మన రోజే చురుగ్గా ఉంటుంది, అట్లనే మనం క్యాన్సర్ బారిన పడకుండా ఉంటాం. ఇక ఆహారానికి వస్తే ఆహారంలో తాజా పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవటం చాలా మంచిది. సమతుల్యమైన ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది. సాధ్యమైనంత వరకు రెడ్ మీట్ని మనం అవాయిడ్ చేసుకోవటం మంచిది. రెడ్ మీట్ వల్ల మనకి పెద్ద పేగు క్యాన్సర్స్ ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ గుర్తుంచుకొని ఇలాంటి పాటించడం ద్వారా కొంతవరకైనా మనల్ని మనం ఈ క్యాన్సర్ బారిన పడకుండా కాపాడుకోవటానికి అవకాశం ఉంటుంది.
క్యాన్సర్ గురించి, దాని లక్షణాలు, అలాగే క్యాన్సర్ వల్ల కలిగే పరిణామాలు తదితర ఎన్నో విషయాల గురించి డాక్టర్ కృష్ణారెడ్డి గారు చాలా చక్కగా మా శ్రోతలకు వివరించారు. Akashavani ప్రాంతీయ వార్తా విభాగం తరపున ధన్యవాదాలు డాక్టర్ కృష్ణారెడ్డి గారు.
ధన్యవాదాలు.
మీరు ఇప్పటి వరకు క్యాన్సర్ వ్యాధి లక్షణాలు, నిర్ధారణ, నివారణ చర్యలపై ప్రత్యేక చర్చా కార్యక్రమం విన్నారు. అతిథులు డాక్టర్ జి కృష్ణారెడ్డి, క్యాన్సర్ వ్యాధి నిపుణులు. వ్యాఖ్యాత కనపర్తి రాణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.